సో ఫైనల్గా ఇండియన్ ఆర్మీ పాకిస్తాన్కి ఒక సర్ప్రైజ్ ఇచ్చేసింది. ఎందుకంటే మనం గత కొంతకాలంగా మాట్లాడుకుంటూనే ఉన్నాం, ఎప్పుడైతే ఈ ఉగ్రదాడి జరిగిందో అప్పటి నుంచి మనం మాట్లాడుతూనే ఉన్నాం, ఖచ్చితంగా సర్ప్రైజ్ ఇస్తుంది ఇండియన్ ఆర్మీ అని చెప్పేసి. సడన్గా నైట్ మనం తెల్లారితే మాక్ డ్రిల్స్ గురించి మాట్లాడుకునే సిచ్యువేషన్లో ఇప్పుడు సడన్గా ఈ Operation Sindoor గురించి మాట్లాడుకునేలా చేసింది కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇండియన్ ఆర్మీ కావచ్చు. దీని గురించి మనతో పాటు మాట్లాడడానికి ex senior police officer Reddanna గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం
సార్, Operation Sindoor దీని గురించి మీరు ఏం చెప్తారు సార్? అంటే సడన్ సర్ప్రైజ్ అని చెప్పుకోవచ్చు అంటారా?
సర్ప్రైజ్ ఏం కాదు, చిన్న స్ట్రైక్ అంతే.
ఓకే,
ఇది ఎందుకంటే మన వాళ్ళు ఈ పెహల్గాం దాడి జరిగిన తర్వాత ముందు అనుకున్నట్టుగానే మనోళ్ళు స్లీపర్ సెల్స్ విపరీతంగా ఉంటారు.
అవును.
ఏ దేశం పైనైనా దాడి జరగాలంటే ఆ దేశంలో ఉండే స్లీపర్ సెల్స్ యాక్టివ్ అయిపోయి వాళ్ళ ద్వారా సమాచారాన్ని సేకరించి తర్వాతనే మన పైన దాడి చేస్తారు. సో ఇట్లాంటి సందర్భంలో మనోళ్ళు ఏం చేశారు, ఈ ఆపరేషన్ పెహల్గాం తర్వాత ఈ స్లీపర్ సెల్స్ని అందరినీ దాదాపు ఒక 1000 మంది దాకా వాళ్ళని ప్రోగ్ చేసి ఇంట్రాగేట్ మన మిలిటరీ వాళ్ళ పద్ధతిలో నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఏదైతే ఉందో వాళ్ళు ఇంట్రాగేట్ చేస్తే పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళకి ఎవరెవరికి ఏమేమి మనవాళ్ళు ఇచ్చారు, ఆ తర్వాత ఎవరెవరు వీళ్ళ వెంట ఉన్నారు అనేది క్లియర్ కట్గా మన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉంది. ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళ ఉగ్ర స్థావరాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఈ లష్కర్ ఏ తోయిబా కానివ్వండి, లేకపోతే టీఆర్ఎఫ్ ఉగ్రవాద స్థావరాలు ఎక్కడున్నాయి, టీఆర్ఎఫ్ తర్వాత 5 ఏవైతే టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్లు ఉన్నాయో ఇంక్లూడింగ్ లష్కర్ ఏ తోయిబా, అవన్నీ కూడా ఒకే ఒకే చెంబులో నుంచి పుట్టిన నీళ్ళు అన్నమాట. అన్నీ ఒకే మూసలో పోసినవి అవన్నీ.
ఓకే.
సో లష్కర్ ఏ తోయిబా నుంచి ఊడిపడిందే టీఆర్ఎఫ్ కూడా. కాబట్టి ఎక్కడున్నాయనేది మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ పిన్ పాయింటెడ్గా ఎక్కడుంది, ఎవరున్నారు, ఎంతమంది ఉగ్రవాదులు ఉన్నారు, ఇంకా ఉగ్రస్థావరాలు భారతదేశంలోకి ఇన్ఫిల్ట్రేట్ అవుతారు, ఆల్రెడీ 70 మెంబర్స్ని చేశారు, ఇంకా కొంతమంది చాలామంది అక్కడ ట్రైన్ అవుతున్నారు, ఆ ఉగ్ర క్యాంపులు ఉన్నాయి, లాంచ్ ప్యాడ్స్ కూడా అక్కడే ఉన్నాయనే సమాచారాన్ని వీళ్ళు ఇచ్చారు. ఈ స్లీపర్ సెల్స్ ఇచ్చిన తర్వాత పిన్ పాయింటెడ్గా ఉగ్ర స్థావరాలు ఎక్కడైతే ఉన్నాయో ప్రజలకు ఎఫెక్ట్ కాకుండా ఉగ్ర స్థావరాలని గురిపెట్టి కనిపెట్టి స్ట్రైక్ చేశారు Operation Sindoor ద్వారా. అదేమి పాకిస్తాన్ లేకపోయి చేయలేదు, మన భారతదేశంలో ఉండే పాక్ వాళ్ళు మన భారతదేశ కాశ్మీర్ని ఆక్యుపై చేసినారే ఆ ఏరియాల్లో ఉండేటువంటి ఉగ్ర స్థావరాలపైనే చిన్న స్ట్రైక్ చేసినారు.
ఆక్యుపైడ్.
అక్కడ ఉన్న ఉగ్ర క్యాంపుల్ని ధ్వంసం చేశారు. అందులో కొందరు కూడా చనిపోయినట్టు వార్తలు వస్తున్నాయి. అంతేగాని మనోళ్ళు ఏమీ పెద్ద యుద్ధం చేయలేదు, పాకిస్తాన్ పైకి పోలేదు.
యుద్ధ పెద్ద పెద్ద విమానాల్ని, రాఫెల్ 16ని ఏం మన చిన్న స్ట్రైక్ చేశారంతే.
అంటే సార్ ఇప్పుడు 1971 తర్వాత ఫస్ట్ టైం మళ్ళీ మూడు అంటే త్రివిధ దళాలు ఒకసారి అటాక్ చేశాయి. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? అంటే ఇన్ని రోజులు ఆ అవసరం ఎందుకు రాలేదు, ఇప్పుడు సడన్ గా ఇప్పుడు చిన్నదానికి ఇంతెందుకు ఇది చేస్తున్నారు అని కూడా చాలా మంది అంటున్నారు.
మనము సన్నిద్ధమవుతున్నాం. ఎందుకంటే చైనా వాళ్ళు ఏం చేశారంటే PL-15 అనే వెపన్స్ని పాకిస్తాన్కి ఇచ్చారు నిన్న మొన్నలో. PL-15 వస్తే వాళ్ళు అంటే మనం వాళ్ళు PL-15తో ఉపయోగించి మన దేశం నాశనం చేసినా కూడా మనం ఇంట్లో కూర్చోవాలా అంటే కాదు. ఎప్పుడు కూడా త్రివిధ దళాలు ఏ దేశంలో ఉన్న పాకిస్తాన్ కానివ్వండి, అమెరికా కానివ్వండి, రష్యా కానివ్వండి, ప్రపంచంలోని ఇతర ఏ దేశాలైనా వాళ్లకు త్రివిధ దళాలు అనేటివి ఉంటాయి. సో ఆ త్రివిధ దళాలని సంసిద్ధంగా పెట్టడం ధర్మం, యుద్ధ ధర్మము, యుద్ధ నీతి కూడా.
ఓకే.
అదేవిధంగా మన వాళ్ళు కూడా ఎయిర్ ఫోర్సు, నేవీ మామూలుగా అన్నిటిని కూడా త్రివిధ దళాలను కూడా సమాయత్తం చేయడం మన ధర్మము. అదే విధంగానే చేశారు. అంతేగాని మనం ఏదో వాళ్ళను యుద్ధంలో భయపెట్టి చంపాలని ఏమి లేదు. మనం యుద్ధ నీతి ఏమిటంటే ఎదుటివాడు మనకు సహాయం చేయకుండా హాని చేస్తాడు అనేది ఎప్పుడైతే కనిపిస్తుందో అప్పుడే వాళ్ళపైన యుద్ధం చేస్తాము.
అంటే ఇప్పుడు మనం సక్సెస్ అయ్యామా అంటారా? అంటే ఎందుకంటే ఇది చిన్న స్ట్రైకే అంటున్నారు మీరు. అంటే మనం సక్సెస్ అయినామా? వాళ్ళు వెనక్కి తగ్గే అవకాశం ఏమైనా ఉందా? ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు వాళ్ళ మీడియా కానీ వాళ్ళ హయ్యర్ అఫీషియల్స్ కానీ ఏమంటున్నారంటే మా సివిలియన్స్ని చంపేసింది ఈ ఆర్మీ, ఆడవాళ్ళ పైన చిన్న 3 ఏళ్ల బేబీ మీద ఈ స్ట్రైక్ జరిగింది అని చెప్పేసి అంటున్నారు. కానీ మన వాళ్ళేమో తీవ్రవాదుల్ని మాత్రమే మేము టార్గెట్ చేసాం, మసీదుల జోలికి వెళ్ళలేదు, దేని జోలికి వెళ్ళలేదు అని అంటున్నారు.
మనం స్ట్రైక్ చేసింది కోట్లీ ఒకటి, ముజాఫర్పూర్ ఒకటి. అక్కడ ఏం పనండి? అక్కడ తీవ్రవాదుల స్థావరాలు ఉన్నాయి. అక్కడ ఎవరైతే ఈ తీవ్రవాదులకు ట్రైనింగ్ ఇస్తారో అట్లాంటి స్థావరాలు ఉన్నాయి, ఉగ్ర స్థావరాలు ఉన్నాయి. అంతేగాని వాళ్ళు ఉగ్ర స్థావరాలు మసీదులు అనే పేరు మీద మసీదుల్లో ఇస్తున్నారు, ఆ తర్వాత మదరసాల్లో ఇస్తున్నారు. ఆ మదరసాలని ముష్కరులు ఎక్కడైతే దాక్కుంటారో, ఎక్కడైతే ట్రైనింగ్ ఇస్తారో, ఇప్పుడు నిన్న TRF మిసలో భారతదేశంలోకి వచ్చి 38 మందిని చంపే 28 మందిని మట్టుబట్టిన వాళ్ళు ఎక్కడైతే ఏ స్థావరాలను అయితే ట్రైనింగ్ చేశారో, మిగతా వాళ్ళ స్నేహితులు ఏ స్థావరాల్లో అయితే ఉన్నారో, అదేవిధంగా మన వాళ్ళని టార్గెట్ చేసినటువంటి వాళ్ళను గుర్తించడానికి స్లీపర్ సెల్స్ ద్వారా మనం కనుక్కున్న ఇన్ఫర్మేషన్ని ఖచ్చితంగా పిన్ పాయింటెడ్గా స్ట్రైక్ చేసాము. కానీ ఆ ప్రజల్ని హాని చేయాలని కానీ పాకిస్తాన్లోకి వెళ్ళాలని కానీ చేయలే. అది మన మన దేశమే పాకిస్తాన్ ఆక్యుపై చేసిన భారతదేశ భూభాగమైనటువంటి కాశ్మీర్లోనే ఈ స్ట్రైక్స్ జరిగాయి.
అంటే ఇప్పుడు దీనివల్ల అంటే దీంతో ఇక యుద్ధం స్టార్ట్ అయినట్టే అనుకోవచ్చు అంటారా? ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ స్ట్రైక్ కంప్లీట్ అయిపోయింది. అంటే 23 నిమిషాల్లో కంప్లీట్ చేసేసారు. అంటే రేపటి నాడు అంటే మళ్ళీ ఇప్పుడు మాక్ డ్రిల్స్ అంటున్నారు. ఈ మాక్ డ్రిల్స్ సక్సెస్ అయితే రేపటి నాడు మనము వాళ్ళపైన యుద్ధం చేసే అవకాశం ఉంది అని అనుకుంటున్నాను.
మాక్ డ్రిల్ సక్సెస్ ఏముందండి, ఏం కాదు. ఇప్పుడు చిన్న మనం ఏదైనా కూడా ఇప్పుడు మీరు పరుగు పందెంలో పోలీసు వాళ్ళు గానో లేక ఇంకో దగ్గర మీరు మిలిటరీలోనో జాయిన్ కావాలా, అదేం చేస్తారు? ముందు తర్ఫీదు అవుతారు, ట్రైనింగ్ అవుతారు పరిగెత్తడానికి కదా.
ఓకే.
ఒకేసారి పోయి మీరు పరిగెత్తండి అంటే 100 డాష్లోనో 500 మీటర్స్లోనో పరిగెత్తమంటే పరిగెత్తారా? కింద పడిపోరు, ప్రాక్టీస్ చేస్తారు కదా.
ఓకే. అవును.
అదేవిధంగా ప్రాక్టీసు. ఒకవేళ అనివారణ పరిస్థితుల్లో యుద్ధం అంటూ వస్తే ప్రజలను సమాయత్తం చేయటం. మాకు చెప్పలేదు, ఈ విధంగా సైరన్ మోగుతుందని తెలియదు, సైరన్ మోగితే మేమేం చేయాలో మాకు తెలియదు, మాకు నేర్పించలేదు, ఇండియన్ గవర్నమెంట్ వెదవతి అనిపించుకోవడం తప్పు కదా. సో అందుకని ప్రజలను సమాయత్తపరచడానికి, అదేవిధంగా ప్రజలకు యుద్ధం జరిగే సందర్భంలో తమంతారు రక్షించుకోవడానికి ఏ విధంగా చేయాలి అనేదాన్ని నేర్పించడమే ఈ 1971 డిసెంబర్లో జరిగింది ఒకసారి.
ఓకే.
సో అప్పుడు కూడా ఇదే, ఏం లేదు, సామూహికంగా రాత్రిపూట అయితే సైరన్ మోగంగానే ఇండ్లలో లైట్లన్నీ ఆపేయాలి, బయట లైట్లన్నీ ఆపేయాలి, మీరు కారులో పోతుంటే కారు లైట్లు ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి, బజార్లో ఎక్కడైనా పోతూ ఉంటే పరిగెత్తకుండా నెమ్మదిగా అంటే స్పీడ్గా పోయి మీ ఇళ్ళల్లో దాక్కోవాలి, అదేవిధంగా రోడ్లలో ఉంటే మీకు దగ్గరైన షెల్టర్లో పోయి దాక్కోవాలి. ఇవన్నీ ఏమంటే బాంబ్ షెల్స్ వేస్తే ఒకవేళ తలుపులన్నీ వేసుకోవాలి, కిటికీలన్నీ వేసుకోవాలి, లైట్లు ఆఫ్ చేయాలి. ఇవన్నీ ఎందుకంటే యుద్ధంలో లైట్స్ అన్నీ ఉన్నాయనుకో వాడికి తెలిసిపోతుంది, సో ఇక్కడ ఏదో పట్టణం ఉంది బాంబు వేసేద్దామని. సో దాని నుంచి తప్పించుకోవడానికి, మనల్ని ప్రజలు కాపాడుకోవడానికి ఈ ట్రైనింగ్ అన్నమాట. ఇది అంతకుమించి ఏమీ లేదు.
ఓకే.
ఇది చాలా సందర్భాల్లో చేస్తారు.